మాటలు రాని నక్షత్రం యేసుక్రీస్తును ప్రకటించింది. ఏమనంటే, మానవాళి సంరక్షణ కొరకు లోకరక్షకుడు భూమి మీద జన్మించాడు అని. మాటలు వచ్చిన మనం యేసుక్రీస్తును ప్రకటిస్తున్నామా? ఆలోచించండి. ఆకాశంలో నక్షత్రాలే గాని, భూమి గాని, ఆకాశం గాని సమస్తము దేవుడు కలుగునుగాక అని అంటే కేవలం నోటి మాట ద్వారా కలిగాయి. కానీ నిన్ను నన్ను కలుగునుగాక అని దేవుడు అనలేదు. ప్రత్యేకంగా తన రూపంలో యునిక్గా మనల్ని దేవుడు సృష్టించాడు. అంటే ఈ భూ ప్రపంచంలో ఉన్న వాటన్నిటికంటే మనము విలువైన వారము. అంతేకాదు, తన ప్రాణమిచ్చి, తన రక్తమిచ్చి, స్వరక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు ఆయన. మనం ఆయన సొత్తు, మనం ఆయన సొత్తు. ఆయన పని చేస్తున్నామా? క్రిస్మస్ అంటే దేవుని పని చేయడం, దేవుణ్ణి ఆరాధించడం, సువార్త ప్రకటించడం. అది నువ్వు చేస్తున్నావా? అయితే దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.